హాయ్ అండి, welcome to Kavitha lifestyle. ఇంకా మేమైతే అహోబిలానికైతే వచ్చేసామండి. ఇంకా అక్క వాళ్ళు ఊరి నుంచి వచ్చేసారు కదా, అన్ని పుణ్యక్షేత్రాలు తిరుగుదామనే ఉద్దేశంతో ఇక్కడ మాకు నంద్యాల దగ్గరలోనే అహోబిలం అయితే ఉంది. చాలా మహిమగల దేవాలయం, పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయం అందరికీ చాలా బాగా తెలిసిన విషయమే. ఇక్కడ భక్తులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో అయితే వస్తారు. ఇంకా పండగ సందర్భంగా సెలవులు కూడా వచ్చాయి కదా, మేము అప్పుడైతే వెళ్ళామండి. ఇది అప్పుడు తీసిన వీడియో. ఇంకా పిల్లలు అందరూ వచ్చారనే ఉద్దేశంతో మేమైతే అహోబిలానికి అయితే వచ్చేసాము. ముందుగా దిగువ అహోబిలానికి అయితే చూసేసుకొని తర్వాత ఎగువ అహోబిలానికి వెళ్ళాము. ఇంకా ఆలగడ్డ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే నంద్యాల నుంచి అహోబిలానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇంకా మేమైతే వచ్చేసి కింద అహోబిలానికి దర్శనం చేసేసుకున్నాను. శిల్పాలు అయితే ఎంత అందంగా చెక్కారో అండి, అసలుకి ఎంత బాగుందో. అక్కడే అలాగే చూస్తూ ఉండిపోయాం. చిన్న అహోబిలం దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద అహోబిలానికి అయితే వచ్చేసాము. అసలుకి నల్లమల్ల ఫారెస్ట్లో ఉంటుంది. ఎంత అందంగా ఉందో అండి, అసలు మంచి ప్రకృతి వాతావరణం చూసారా, అసలు కొండల మధ్యలో ఎంత బాగుందో అండి. ఇంక ఇక్కడ మేము పార్కింగ్ అయితే చేసేసుకొని ఆ నవ నరసింహస్వామి కొలువై ఉన్న అహోబిల క్షేత్రానికైతే వచ్చేసాము. ఇక్కడైతే తొమ్మిది నరసింహల స్వాములు స్వాతి నక్షత్రం రోజు దర్శనం చేసుకుంటే నవగ్రహ దోషాలు తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకము. ఇలా పైకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఎక్కేవాళ్ళు పసుపు కుంకుమ మెట్లకు రాస్తూ కూడా వెక్కొచ్చు. ఇలా వెక్కిన తర్వాత మేము దర్శనానికైతే వెళ్ళాము. అక్కడ మేము వెళ్ళే లోపలే ఒంటి గంట అయితే దాటింది. ఇంకా గుడి క్లోజ్ చేసేసారు. ఇంకా మరి తిరిగి మూడింటికి తిరిగి తీస్తారని చెప్పేశారు అక్కడ ఉన్న వాళ్ళు. ఇంకా ఈలోగా ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే బయలుదేరాము. ఇక్కడ కర్ర సహాయంతోనే వెళ్ళాలండి. చాలా అడవి ప్రాంతం కదా నల్లమల్ల ఫారెస్ట్లో. అలాగే వాతావరణం కూడా కూల్గా ఉంటుంది, జంతువులు కూడా తిరుగుతుంటాయి. అందులో రాళ్ళల్లో వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి మనకి కర్ర సహాయం ఖచ్చితంగా ఉండాలి. చూసారా ఎంత రాళ్ళు ఉన్నాయో. ఇంకా మా అక్క అయితే వెనకల పడిపోయింది. ఇంకా ఆమె కోసమని నిదానంగా అందరూ వెళ్తున్నారు. పిల్లలైతే చిన్నపిల్లలు కాబట్టి వయసులో ఉన్నారు కాబట్టి వాళ్ళు చక్క చక్కా ఎక్కేస్తారు. ఇంకా కొద్దిగా మేమైతే ఎక్కలేకపోయాము. కానీ అక్క అయితే మరీ వెనకబడిపోయిందండి. ఆమె కోసం అయితే అందరూ ఆగిపోతూ ఉన్నారు. పిల్లల్ని అయితే ముందుకు పంపించేస్తున్నాము. ఇంకా మేమైతే వెనకాలే వచ్చేస్తున్నాము. ఇక్కడ గరుడాద్రి, శేషాద్రి అని కొండలు కూడా ఉన్నాయండి. కొండలు ఆకారం కూడా సేమ్ మన గరుడాద్రి ఎలా ఉందో అలాగే ఉంటుంది. గద్ద ముక్కు అలాగే రెక్కలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటుందండి కొండ కూడా మోడలు. ఇంకా పాప అయితే వెనకాల పడిపోయింది. అమ్మ రామ్మ అంటుంది, మీరు వెళ్ళండి నేను వచ్చేస్తాలే అని చెప్పేస్తున్నాను. ఇంకా అక్క కోసం అయితే వెనకాలే ఉన్న అక్క ఎంతసేపుకి నడవదండి, మేమే బలవంతం పెట్టి తీసుకొచ్చాం పైకి. రాను రానని కిందే అంటుంది, కానీ ఎప్పుడు చూస్తావు రా అని చెప్పేసి తీసుకొచ్చేసాము ఆమెనైతే. ఇంకా మెల్లగా వెళ్ళిపోతున్నాం. ముందు వెళ్ళిపోయే వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. ఇక్కడ వర్షాకాలంలో అయితే ఫుల్ వాటర్ అయితే వస్తాయి. ఇంక ఈ లోయలో వెళ్ళడం కొద్దిగా కష్టమే అండి. ఇలా వెళ్ళిన తర్వాత కొద్దిగా పైకి వచ్చేసాము. ఇంకా వేరే మార్గం కూడా ఉంది. మాలోల నరసింహస్వామి దగ్గరికి, జ్వాల నరసింహస్వామి దగ్గరికి బ్రిడ్జి మార్గాన వేరే ఒక్క దారి ఉంది. లేదా ఇలా లోయలో కూడా రావచ్చు. ఇంకా ఇక్కడ రాళ్ళల్లో మేము రాలేము అనుకునే వాళ్ళు అక్కడ మాలోల నరసింహస్వామి దర్శనం చేసేసుకొని ఇలా షార్ట్ కట్లో మెట్ల ద్వారా కూడా అలాగైనా రావచ్చండి జ్వాల నరసింహస్వామి దగ్గరికి. ఇంకా ఇక్కడైతే మధ్యలో చూసారా, ఇక్కడ చేపలు ఉన్నాయని చెప్పేసి అక్కడ ఆగి కాసేపు నీడ ఉంటే రెస్ట్ తీసుకుంటున్నారు. చాలామంది అయితే ఉంటారండి. స్వాతి నక్షత్రం రోజు అయితే చాలా ఎక్కువగా ఉంటారు ఇక్కడ జనాలు, ఫుల్ ఉంటుంది. ఇంకా మేము విడి రోజు వచ్చేసాం కదా, అందులో పండగ పూట వచ్చేసాం కాబట్టి ఇక్కడ జనాలు కొద్దిగా తక్కువగానే ఉంటారు. ఇంకా నాలుగింటి దాకే పైకైతే పంపిస్తారు. నాలుగింటి లోపలైతే మనకి అలో ఉండదు. ఇంకా ఏ ఏమైనా ఇంత లోపలే తిరిగి వచ్చేసేయాలి, ఎందుకంటే జంతువులు అవి ఇవి ఉంటాయి కాబట్టి వాళ్ళు అక్కడ పంపించేసారు పైకి. కాసేపు ఎక్కుతూ కాసేపు కూర్చుంటూ ఇలా ఎలా అయితేనేం సాధించామండి. జ్వాల నరసింహస్వామి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ భక్త ప్రహ్లాదుని కాపాడడానికి ఆ నరసింహస్వామి అవతారం ఎత్తి హిరణ్యకశిని వధించిన ప్రదేశం అండి. చాలా అంటే చాలా మహిమగల ప్రదేశము. ఆ భక్తికి చాటుకున్నాడు. చూసారా, ఇక్కడైతే వచ్చేసాము. ఇంకా జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఉక్కు స్తంభం కూడా ఉంది. అక్కడికి వెళ్ళడానికి చాలా కష్టం అంటే చాలా కష్టము. వంద మందిలో ఒక ఐదు మంది పైకి వెళ్తే కష్టము. అది చాలా రిస్క్తో కూడిన పని. ఉక్కు స్తంభం దగ్గరికి చాలా తక్కువ మందే వెళ్తారు. అసలు చూసారా ఎంత లోయలు, ఎంత కొండలండి. ఇది వరకు సైడ్కి ఏమి కట్టేవాళ్ళు కాదు, ఒక తాడు సహాయంతో వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడైతే సైడ్కి స్టీల్ రాడ్లు అయితే సపోర్ట్కి వేశారు. ఇంకా ఇక్కడికైతే జ్వాలా నరసింహస్వామి దగ్గరకు వచ్చేసి మేము దర్శనం చేసేసుకున్నాము. ఆయన స్తంభంలో నుంచి ఉద్భవించిన తర్వాత హిరణ్యకశిని చంపిన తర్వాత అక్కడొచ్చి పేగులు మెల్లో వేసుకొని కూర్చున్నాడని అక్కడ కొంతమంది అయితే చెప్పారు. మాకు పూర్తి వివరాలు అయితే సరిగ్గా తెలియదు, కొన్ని కొన్ని తెలిసిన మాత్రమే మీతో షేర్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇదే ఉక్కు స్తంభము. అక్కడ ఆయన ఉక్కు స్తంభాన్ని చీల్చుతూ బయటకైతే వచ్చారంట. ఈ భూమి మీద మొదటి అడుగు అక్కడే వేశాడంట. అది అక్కడైతే ఉంది. అక్కడికి వెళ్ళడానికి చాలా కష్టము. హిరణ్యకశుని చంపిన తర్వాత ఆయన చేతులని కడుక్కోవడానికి ఇక్కడికైతే వచ్చాడు. ఇది రక్తగుండము అని అంటారు. ఇక్కడైతే వాటరు ఇలా వస్తాయి, మనకు ట్యాప్ ద్వారా గ్లాసుల్లో పట్టుకొని తాగొచ్చండి. ఇదేని రక్తగుండము. ఇక్కడ వాటర్ అయితే ఖచ్చితంగా తాగాలి, వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా తాగేరండి, చాలా మంచిది. చూసారా, మనకి గరుడాద్రి సేమ్ మన గద్ద టైపులో ఉంది కొండలు. చూసారా ఎంత అందంగా ఉందండి ప్రకృతి.
ఇంకా జ్వాలా నరసింహస్వామిని దర్శనం చేసేసుకొని ఇంకా మేము బయలుదేరాము. ఇంక ఇక్కడైతే వర్షాకాలంలో ఫుల్ వాటర్ అయితే పడతాయి. అసలుకి ఫిల్టర్ వాటర్ కన్నా ఎంత తీయగంటే అంత తీయగా ఉంటాయండి. మన నీళ్ళు ఏం పడవండి, అంత వనమూలికలతో కూడిన వాటర్ ఇవి. తాగితే ఆరోగ్యానికి చాలా మంది మంచిది. కానీ ఇక్కడ కొంతమంది అయితే వచ్చి మన వాటర్ క్యాన్లో పట్టుకొని తీసుకెళ్తారంట. పది ఇరవై క్యాన్ల వరకు వేరే ఊరు వాళ్ళు వచ్చి ఇలా తీసుకెళ్ళి డైలీ ఇవే తాగుతారంట. ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పేసి ఇక్కడైతే ఖచ్చితంగా వాటర్ తీసుకెళ్తారు. ఇలా నేను కూడా కొన్ని తాగేస్తాను. ఇప్పుడు కొద్దిగా ఎండలు అయితే వస్తున్నాయి, కొద్దిగా వాటర్ కూడా తగ్గాయి. వర్షాకాలంలో అయితే ఫుల్ ఉంటుంది, కానీ ఎన్నైనా కొన్నైనా ఖచ్చితంగా పడతాయండి ఇక్కడైతే, అంత మహిమ ఉంది. తర్వాత మాలోల నరసింహస్వామి దగ్గరికి వెళ్తా వెళ్ళేకి ఇంకొక దారి ఉందని చెప్పా కదా, ఇదే ఆ దారి. ఇట్లా బ్రిడ్జ్ ద్వారా మనం షార్ట్ కట్లో ఇంకా మాలోల నరసింహస్వామి దగ్గరకు కూడా వెళ్ళొచ్చండి. ఈ స్వాతి నక్షత్రం నెలకొకసారి జరుగుతుంది కదా, నెలకొకసారి వచ్చినప్పుడు ఇక్కడ హిందూ అన్నదాన సత్రం వాళ్ళు కూడా ఇక్కడ చాలా సేవ అయితే చేస్తారు. వచ్చిన భక్తులకి మజ్జిగ, పెరగన్నము, పులిహోర ఇలా పంచి పెడుతూ ఉంటారు. నేను కూడా అప్పుడప్పుడు ఆ సేవకైతే వస్తూ ఉంటాను. ప్రతి నెల రాకపోయినా ఏదో రెండు మూడు సార్లు అయినా ఖచ్చితంగా వచ్చి ఇక్కడ సేవ చేసుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకా తర్వాత ఇలా మాలోల నరసింహస్వామి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా అక్క వాళ్ళకైతే అయిపోయింది పని అయితే. ఇంకా ఎలాగో అలాగో వచ్చేసారు కదా రండి అంటే, నువ్వు వచ్చడం నువ్వు వచ్చేదేమో కానీ మమ్మల్ని కూడా తీసుకొచ్చావు పైకి, మేము ఎక్కలేకపోతున్నాం అని చెప్పి వాళ్ళు నవ్వుతూ వచ్చేస్తున్నారు. కానీ దర్శనం మాత్రం బాగా జరిగిందండి. ఇంక ఇక్కడ మాలోల నరసింహస్వామి దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మేము ఇక్కడ ఆయన దర్శనం చేసేసుకొని ఇంక ఇక్కడే కాసేపు కూర్చున్నాం. పిల్లలు ఇంకా వేరే నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళారు. ఇక్కడే దగ్గరలోన ఒక కిలోమీటర్ వరకు ఉన్న ప్రహ్లాద బడి అని ఉందండి. అక్కడ కూడా చాలా మహిమగల నరసింహస్వామి, నవ నరసింహస్వాముల్లో ఆ గుడి కూడా ఒక భాగమే. ఇంకా మా చేత కాకపోతే అక్కడ కూర్చున్నాము. ఇంకా అన్ని నరసింహస్వాముల దర్శనం అయితే అయిపోయిందండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.